శివయ్య సామలకాడు వడ్డిపల్లి ఎర్లపల్లి మా ఇంటి పక్కలనే ఏనుగులు పోయినాయి.
సోమల మండలం వడ్డిపల్లి దగ్గర ఉన్న ఈర్లపల్లిలో ఏనుగుల గుంపు ప్రవేశించింది. తెల్లవారుజామున గ్రామస్తులు శబ్దం రాగా చూశారు. ఊరి ముందనే పదహైదు ఏనుగుల గుంపు హల్చల్ చేస్తా వెళ్ళినట్లు స్థానికులు చెబుతున్నారు. ఏదేమైనా గత కొన్ని రోజులుగా వడ్డిపల్లె, నెలుగురుపల్లి గ్రామాల మధ్య ఏనుగుల గుంపు సంచరిస్తోంది. అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకుని వీళ్ళకి శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నారు. దీంతో పాటు దాదాపు కోటి రూపాయల పంటలు నష్టం చేసినట్లు రైతులు వాపోతున్నారు.
వాయిస్ తీసుకొని పోతాన్నే.
ఫోటో తీసుకోండి.
తీసుకున్నా సార్. ఇంతకుముందు ఇట్లా చేయనా?
ఉం?
నువ్వు ఆడ ఎగ్గట్టినావంటే ఇట్లా కూడా.